నమస్తే, welcome to news at six P M. నేను అనిల్. ప్రధాని మోడీ, బీజేపీ నేతలు బీసీ రిజర్వేషన్ బిల్లులను అడ్డుకొని బలహీన వర్గాలకు అన్యాయం చేస్తూ తెలంగాణ అన్నారు. తెలంగాణలో బీసీ రిజర్వేషన్లు ఇస్తామంటే గుజరాత్ వారికి కడుపు మంట ఎందుకని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిర్వహించిన బీసీ ధర్నాలో సీఎం మాట్లాడారు. గల్లీలో ఉండలేక ఢిల్లీలోనే తేల్చుకుందామని చెలో ఢిల్లీ చేపట్టామని చెప్పారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎలాగైనా సాధిస్తామన్నారు. ఢిల్లీలో ధర్నాకు వంద మంది ఎంపీలు, ఇండియా కూటమి పార్టీలు మద్దతిచ్చాయన్నారు. తమ డిమాండ్లను ఆమోదిస్తారా లేక మిమ్మల్ని గద్దె దించాలని ప్రశ్నించారు. బలహీన వర్గాలకు న్యాయం చేసే ఆలోచన మోడీకి లేదని, ఆయన మోచేతి నీళ్లు తాగే కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామచంద్రరావు అయినా కేంద్రాన్ని ఒప్పించలేరా అని ప్రశ్నించారు. తెలంగాణలో మీరు బలహీన వర్గాలను ఓటు అడగలేదా? ప్రజలతో మీ అవసరం తీరిపోయిందా అని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లి బీసీ రిజర్వేషన్లు సాధించాలని ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా తెలంగాణ జాగృతి జెండా ఎగరేశారు కవిత. జయశంకర్ సార్ ఆశయాలకు అనుగుణంగా సామాజిక తెలంగాణ కోసం జాగృతి పనిచేస్తుందని కవిత స్పష్టం చేశారు. బీసీ రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్, బీజేపీలపై జాగృతి పోరాటం చేస్తుందని కవిత తెలిపారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు వరద ఉధృతితో జంట జలాశయాలకు తాగింది. దీంతో పలు జలాశయాలు నిండుకుండలా మారాయి. హిమాయత్ సాగర్, హుస్మాన్ సాగర్లు వరద నీటితో నిండిపోయాయి. దీంతో హిమాయత్ సాగర్ గేట్లు ఓపెన్ చేసి నీటిని వదిలారు. మూడో రోజు సినీ కార్మికుల సమ్మె కొనసాగుతుంది. సమ్మె సందర్భంగా హైదరాబాద్ సారథి స్టూడియోలో ఘర్షణ జరిగింది. సీరియల్ షూటింగ్ను కాస్ట్యూమర్స్ యూనియన్ అడ్డుకుంది. కాస్ట్యూమర్ సత్యనారాయణపై దాడికి పాల్పడ్డారు. లొకేషన్కి వెళ్లి కాస్ట్యూమర్ సత్యనారాయణపై యూనియన్ సెక్రటరీ దాడికి పాల్పడ్డారు. హైదరాబాద్ సైఫాబాద్లో ఉద్రిక్తత తలెత్తింది. డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ముట్టడికి మధ్యాహ్న భోజన కార్మికులు ప్రయత్నించారు. ఐదు నెలల జీతాలు, పెండింగ్ బిల్లులు చెల్లించాలని ధర్నా చేశారు. రోడ్డు మీద కూర్చుని ఆందోళనకు దిగారు. దీంతో కార్మికులను పోలీసులు అరెస్టు చేశారు. ఇక పుష్ప టూ చిత్ర ప్రివ్యూ షో సందర్భంగా Hyderabad R T C cross road Sandhya theatre వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో ఒకరు మృతి చెందగా మరో చిన్నారి తీవ్రంగా గాయపడ్డాడు. ఈ ఘటనపై మానవ హక్కుల కమిషన్లో విచారణ జరిగింది. ఘటనను తీవ్రంగా పరిగణిస్తున్నట్లు పేర్కొంటూ సీఎస్కు నోటీసులు పంపించింది. అలాగే చనిపోయిన బాధితులకు ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని, అలాగే వ్యవహారంపై నివేదిక సమర్పించాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ విషాద ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డారు. శ్రీతేజ్కు చికిత్స కోసం సికింద్రాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో నూట నలభై ఆరు రోజుల పాటు వైద్యం అందించారు. చివరకు రెండు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. కానీ ఇంకా పూర్తిగా కోలుకోలేదు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో ఈడీ విచారణ కొనసాగుతుంది. ఈడీ ముందు హీరో విజయ్ దేవరకొండ హాజరయ్యారు. విజయ్ దేవరకొండను ఈడీ అధికారులు ఇవాళ విచారించారు. ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో ప్రకాష్ రాజ్ను ఈడీ విచారించింది.
ఇంకా ఆదిలాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని బంగారిగూడ ఎంపీపీఎస్ స్కూల్లో విద్యార్థులకు సిఎస్ఆర్ యాక్టివిటీలో భాగంగా ఎస్బీఐ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా చేతుల మీదుగా విద్యార్థులకు అవసరమైన సామాగ్రిని అందజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఐదో తరగతి గతం గదిలో విద్యార్థులకు గణితం బోధిస్తున్న తీరును గమనించి విద్యార్థులు వర్క్ బుక్ను పరిశీలించారు. తర్వాత ఆర్ఓ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో S B I Adilabad main branch manager, bank సిబ్బంది, విద్యాశాఖ అధికారి, సెక్టోరియల్ ఆఫీసర్స్, డిపిఆర్ఓ తిరుమల తదితరులు పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలో పురాతన సాంప్రదాయాలతో బోనాల పండుగను కన్నుల పండుగగా నిర్వహించారు. కోట బురుజు నుంచి పోచమ్మ తల్లి దేవాలయం వరకు ప్రతిష్టాత్మకంగా బోనాలు సాగాయి. అన్ని కాలనీల నుంచి మహిళలు బోనాలతో విచ్చేశారు. శివసత్తుల నృత్యాలు, పోతరాజుల విన్యాసాలతో అచ్చంపేట వీధులని సందడిగా మారాయి. ఈ వేడుకలో అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ సతీమణి, మాజీ జెడ్పీటీసీ అనురాధ తదితరులు ప్రముఖులు పాల్గొని తల్లికి బోనం సమర్పించారు. భ్రమరాంబ దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో శ్రావణ మాసంలో ప్రత్యేకంగా బోనాలు నిర్వహించడం విశేషం. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో బంద్ సంపూర్ణం కొనసాగుతుంది. ఏజెన్సీ ప్రాంతమైన వెంకటాపురం మండలంలో గత రెండేళ్లుగా ఇసుక లారీల వల్ల రోడ్లు ధ్వంసమయ్యాయని సిపిఎం జిల్లా నాయకుడు జ్ఞానం వాసు తెలిపారు. రోడ్ల సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని, రోడ్ల నిర్మాణానికి వంద కోట్లు కేటాయించాలని, ఇసుక ద్వారా వచ్చే ఆదాయం మీద ఉన్న శ్రద్ధ ప్రజా సమస్యలపై లేదని విమర్శించారు. ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ సమస్యలను పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు కుమారి శ్రీను, వంకారాములు తదితరులు పాల్గొన్నారు. ములుగు జిల్లా మంగపేట మండలం గోదావరి ఇసుక రీచ్ల వద్ద వచ్చే లారీల రద్దీతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. మండలంలోని చుంచుపల్లి, రమణక్కపేట ఇసుక రీచ్ నిర్వాహకుల నిబంధనల ప్రకారం ఇసుక లోడింగ్కు వచ్చే లారీలకు పార్కింగ్ స్థలాలు కేటాయించాల్సి ఉండగా నిబంధనలు పాటించకపోవడంతో రోజు వందలాది లారీలు భద్రాచలం, బూర్గంపాడు ప్రధాన రహదారులపై తిరుగుతున్నాయి. దీంతో వచ్చిపోయే వాహనదారులతో పాటు వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లకు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సంబంధిత అధికారులు తక్షణమే ఇసుక రీచ్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని, రాకపోకలకు అంతరాయం కలగకుండా చూడాలని మంగపేట మండల వాసులు కోరుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి సన్నిధిలో జరుగుతున్న పవిత్రోత్సవాలలో భాగంగా మూడు రోజులు ఉదయం బేడా మండపంలో ఉత్సవమూర్తులకు నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేశారు. అలాగే వేద మంత్రోచ్చరణల నడుమ పుణ్యనది జలాలు పంచామృతాలతో అభిషేకం చేశారు. విశేష స్నపన తీరు మంజనం అనంతరం పుణ్యవాహచనం, విశ్వక్సేన పూజ, వేద పారాయణం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పవిత్రాలను గర్భగుడిలో మూలవరులు దగ్గర నుండి మంగళ వాయిద్యాల నడుమ తీసుకొచ్చి ప్రత్యేక పూజలు చేసి రామాలయంలోని అన్ని దేవతా మూర్తులకు ధరింపజేశారు. సంవత్సరం పొడవునా రామాలయంలో జరిగిన దోషాలకు నివృత్తి జరిగేలా ఈ పవిత్రాలను అన్ని ఆలయాలోని స్వామివార్లకు ధరింపజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, వేద పండితులు పాల్గొన్నారు.
నిర్మల్ జిల్లా కుబీరు మండలంలోని సాంగ్వి గ్రామంలో బడిలో టీచర్లు లేక విద్యార్థులకు చదువు ఎవరు చెబుతారంటూ పేరెంట్స్ ఆందోళనకు దిగారు. పాఠశాలకు తాళం వేసి నిరసన తెలిపారు. పాఠశాల బోధించేందుకు పాఠాలు బోధించేందుకు హెడ్ మాస్టర్ తప్ప ఒక్క టీచర్ కూడా లేరన్నారు. ఉపాధ్యాయులు లేక పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందన్నారు. విద్యాశాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదన్నారు. వెంటనే ఉపాధ్యాయులను నియమించి విద్యాబోధన ప్రారంభించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ఆందోళన చేస్తామని హెచ్చరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ రుద్రవరం గ్రామంలో అక్రమంగా మద్యం తయారు చేస్తున్న ముఠా గుట్టురట్టయింది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం రుద్రవరం గ్రామంలో అక్రమంగా మద్యం తయారు చేస్తున్నారన్న సమాచారంతో ఎక్సైజ్ శాఖ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించి ఇంటి వద్ద మద్యం నిల్వ చేసి విక్రయిస్తున్న ముఠాను చాకచక్యంగా పట్టుకున్నారు. రుద్రవరం గ్రామానికి చెందిన సుంకి కార్తిక్ తన నివాసంలోనే మద్యం అమ్ముతున్నట్లు సమాచారం అందడంతో వేములవాడ ఎక్సైజ్ పోలీసులు దాడులు నిర్వహించి ఇంటి వద్ద ఇసుకలో దాచిన మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. కార్తిక్ను అదుపులోకి తీసుకున్న ఎక్సైజ్ పోలీసులు విచారిస్తున్నారు. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలంలోని మారుమూల గ్రామాలైన ఐలాపురం, గుత్తి కోయగూడెం గ్రామాలు వర్షాకాలం నేపథ్యంలో చుట్టూ వాగులు ప్రవహించడంతో బాహ్య ప్రపంచంతో సంబంధాలు కోల్పోయాయి. ఈ రెండు గ్రామాల ప్రజలకు వైద్య సేవలు అందించడానికి కొండాయి వైద్య అధికారి డాక్టర్ ప్రణీత్ బుట్టాయిగూడెం నుండి వయా సర్వాయి మీదుగా ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలోని ఐలాపూర్ చేరుకొని హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఇందులో భాగంగా ఇంటింటికి తిరిగి ఫీవర్ సర్వే చేశారు. యాభై ఐదు మందికి తగిన మందులు పంపించేశారు. ఆహారం, పరిసరాల పరిశుభ్రత గురించి చెప్పారు. ప్రజలు కా ప్రజలు కాచిన నీటిని తాగాలని సూచించారు. ఇందులో భాగంగా నీరు నిల్వ ఉన్న చోట డ్రైడే కార్యక్రమం నిర్వహించారు. దోమ తెరలు వాడాలని సూచించారు. ఇక ములుగు జిల్లా వెంకటాపురం మండల వ్యాప్తంగా రోడ్లు గుంతలు పడడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని, దీంతో విద్యార్థులు మండల కేంద్రానికి వెళ్లడానికి ఇబ్బంది పడుతున్నారని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి టిఎల్ రవి ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్లు పూర్తి స్థాయిలో బస్సు సౌకర్యం లేక విద్యార్థులు రాలేని పరిస్థితి నెలకొందని వెంటనే రోడ్లు పూర్తి చేయాలని కోరారు. రోడ్లకు నిధులు విడుదల చేసి జూనియర్ కళాశాల విద్యార్థులకు నూతన బిల్డింగ్ మంజూరు చేయాలని కోరారు. అలాగే కలిపాక గిరిజన ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు లేక విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని మండల వ్యాప్తంగా బంద్ ప్రకటించామని చెప్పారు. ఇప్పటికైనా సమస్యలు పరిష్కరించకపోతే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు కోగిల బాలు తదితరులు పాల్గొన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా దండకారణ్య మావోయిస్టు ప్రభావిత ప్రాంతం పలిమెల మండలంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పర్యటించారు. మోదేడు సమీపంలోని ఐదు కిలోమీటర్ల లోపల అడవి శాఖ ఆధ్వర్యంలో నిర్మించిన వాచ్ టవర్ను పరిశీలించి అక్కడి నుంచి అడవి అందాలను ఆస్వాదించారు. డిఎఫ్ఓను అక్కడి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పంకెనలోని కస్తూర్బా పాఠశాలలో సైన్స్ ల్యాబ్ను పరిశీలించి విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. విద్యార్థులకు నాణ్యతపైన నాణ్యమైన భోజనం, విద్య అందించాలని అధికారులకు సూచించారు. మండల కేంద్రంలో నిర్మిస్తున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పనులు త్వరితగతిన పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను కలెక్టర్ ఆదేశించారు.
నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ పరిశీలించారు. డాక్టర్లు, వైద్య సిబ్బంది అందరూ రెగ్యులర్గా విధులకు హాజరవుతున్నారా అని ఆరా తీశారు. సీజనల్ వ్యాధులు, మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా వంటి వ్యాధులకు అవసరమైన మందులు నిల్వ ఉంచాలన్నారు. ఆసుపత్రికి వచ్చిన పేషెంట్స్ వద్దకు వెళ్లి ఈ ఆసుపత్రిలో వైద్య సేవలు ఎలా ఉన్నాయని, మంచిగా చూస్తున్నారా అని పేషెంట్ను అడిగి తెలుసుకున్నారు. మెడిసిన్ బయట నుండి తీసుకో తెచ్చుకోవాలని వైద్య సిబ్బంది ఏమైనా చెప్పారని ఆరా తీశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గదులు, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సాధారణ ప్రసవాల సంఖ్య పెంచాలని వైద్యులకు కలెక్టర్ సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం వైద్యానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, పేద ప్రజల ఆరోగ్యాన్ని రక్షించేలా క్షేత్రస్థాయిలో వైద్యులు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. అనైతిక సంబంధానికి అడ్డు వస్తున్నారనే కారణంతో భర్తను అత్యంత పాశవికంగా హత్య చేయించింది ఓ భార్య. కరీంనగర్ నగర శివార్లో జరిగిన హత్య కేసును మిస్టరీ పోలీసులు ఛేదించారు. జూలై ఇరవై తొమ్మిదిన కరీంనగర్లోని సుభాష్ నగర్కు చెందిన సంపత్ రైల్వే ట్రాక్ పక్కన అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. గ్రంథాలయంలో స్వీపర్గా పనిచేస్తున్న సంపత్ కుమారుడు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తులో భాగంగా మృతుడి భార్య ఐలవేణి రమాదేవిపై అనుమానం రావడంతో ఆమెను అదుపులోకి తీసుకుని విచారించారు. రమాదేవికి కిసాన్ నగర్కు చెందిన రాజయ్యతో వివాహేతర సంబంధం ఉంది. రమాదేవి, రాజయ్య తన దూరపు బంధువైన శ్రీనివాసులతో కలిసి సంపత్ చెవిలో గడ్డి మందు పోసి హత్య చేశారు. ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి హత్యకు ఉపయోగించిన సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. కాంగ్రెస్ ధర్నాపై కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. ముస్లిం రిజర్వేషన్ల కోసమే కాంగ్రెస్ ధర్నా చేస్తుందని విమర్శించారు. కామారెడ్డి డిక్లరేషన్ కానే కాదు, ముమ్మాటికి ముస్లిం డిక్లరేషన్ అన్నారు. బీసీలకు ఐదు శాతం రిజర్వేషన్లు పెంచి ముస్లింలకు అదనంగా పది శాతం రిజర్వేషన్లు కల్పించే కుట్ర జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ధర్నాకు బీసీల మద్దతు కరువైందని బండి సంజయ్ అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తేనే మద్దతు ఇస్తామని తెలిపారు. బీసీలకు ఏ పార్టీ ఏం చేసిందో బహిరంగ చర్చకు సిద్ధమన్నారు. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీలో ఫ్రీ ప్రయాణం కల్పిస్తుంది. కానీ కొంతమంది ఆర్టీసీ ఉద్యోగులు ఫ్రీ బస్సు పథకానికి తూట్లు పొడుస్తున్నారు. ఆధార్ కార్డు అప్డేటు పేరుతో ఆర్టీసీ కండక్టర్లు కొర్రీలు పెడుతున్నారు. నిర్మల్ జిల్లా భైంసా నుంచి నిజామాబాద్ వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఆధార్ కార్డు పంచాయతీ ఏర్పడింది. కొందరు మహిళలు ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ ఉండడంతో కండక్టర్ అభ్యంతరం తెలిపారు. కండక్టర్ తీరుపై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు ఫ్రీ టికెట్ ఉంటుందని కండక్టర్ను మహిళలు నిలదీశారు. అయినా మహిళా ప్రయాణికులను నడిరోడ్డుపై వదిలేసి వెళ్లిపోయారు. సమాచారం తెలుసుకున్న అధికారులు ప్రయాణికులను మరో బస్సులో పంపించారు. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం నెమ్మికల్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు, రేషన్ కార్డుల పంపిణీలో కాంగ్రెస్, బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. నియోజకవర్గ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వేనారెడ్డిల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. దీంతో పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టడంతో గొడవ సద్దుమణిగింది.
సంగారెడ్డి జిల్లా ఆందోళన మండలంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆర్డీఓ కార్యాలయాన్ని సందర్శించి రికార్డులను పరిశీలించారు. వట్టిపల్లి మండలం గట్టుపల్లి గ్రామాన్ని డిజిటల్ భూ సర్వే కింద ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా ప్రకటించింది. భూ సర్వే చేపట్టింది. దీనికి సంబంధించిన ఆన్లైన్ నమోదు ప్రక్రియ వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆందోళనలోని భవిత సెంటర్ను పరిశీలించారు. విద్యార్థులకు అందుతున్న బోధన, భోజన సౌకర్యాలపై ఆరా తీశారు. అనంతరం ఆందోళన శివార్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సాండ్ బజార్ స్థలాన్ని సందర్శించారు. ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకుంటున్న లబ్ధిదారులకు ప్రభుత్వం సరఫరా చేసే ఇసుక నాణ్యతతో ఉండాలని కోరారు. లబ్ధిదారులకు ఇసుక కొరత లేకుండా శాండ్ బజార్లో ఇసుకను ఎప్పటికప్పుడు నిల్వ చేసి అందుబాటులో ఉంచాలని చెప్పారు. సీఎం రేవంత్ పై మరోసారి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి రెచ్చిపోయారు. రేవంత్ రెడ్డి తన భాష మార్చుకోవాలన్నారు. ప్రతిపక్షాలను తిట్టడం కాదు, ప్రభుత్వం ఏం చేసిందో చెప్పాలన్నారు. ఇంకా మూడున్నరేళ్లే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటారని, ఆ తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అవుతారో చూద్దామని అన్నారు. అందరూ కలిస్తేనే కాంగ్రెస్కు అధికారం వచ్చిందన్నారు. కాళేశ్వరం అవినీతిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. రేవంత్ కమిషన్ల పేరుతో కాలయాపన చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి పదవిపై తనకు అధిష్టానం హామీ ఇచ్చిందన్నారు. తన మంత్రి పదవి విషయం కోమటిరెడ్డికి తెలియదన్నారు. మంత్రి పదవి కావాలంటే అప్పుడే kcr ఇచ్చేవారన్నారు. ఇరవై మంది సీమాంధ్ర కాంట్రాక్టర్లు తెలంగాణను దోచుకుంటున్నారన్నారు. అసెంబ్లీకి రాని kcr ప్రతిపక్ష పదవికి రిజైన్ చేయాలన్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద హైటెన్షన్ నెలకొంది. బల్క్ డ్రగ్ ఏర్పాటు ప్రజాభిప్రాయ సేకరణలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. బల్క్ డ్రగ్ పార్కును పలు గ్రామాల ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ప్రజాభిప్రాయ సేకరణకు వస్తున్న ప్రజలను పోలీసులు అడ్డుకోవడంతో బల్క్ డ్రగ్ పార్కు వ్యతిరేకంగా ప్రజలు నినాదాలు చేశారు. ప్రజాభిప్రాయ సేకరణకు అడ్డుకున్న గ్రామస్తులపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. జగన్ ప్రభుత్వ నిర్వాకంతో సింగపూర్ ప్రభుత్వం బయటపడిందని సీఎం chandrababu అన్నారు. సడిలిన నమ్మకాన్ని పునరుద్ధరించేందుకు చాలా కష్టపడాల్సి వచ్చిందని చెప్పారు. మంత్రివర్గ సమావేశం ముగిసిన అనంతరం రాజకీయ అంశాలపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా సీఎం మాట్లాడారు. పెట్టుబడుల సదస్సుకు వచ్చేందుకు సింగపూర్ ప్రభుత్వం తేలిగ్గా అంగీకరించలేదన్నారు. వైసీపీ హయాంలో సింగపూర్ వెళ్లి మరి అక్కడి మంత్రులను బెదిరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నెల పదిహేనున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించినట్లు ప్రారంభిస్తున్నట్లు సీఎం తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రులంతా పాల్గొనాలని ఆయన ఆదేశించారు. ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించక ముందే ఆటో డ్రైవర్లతో మాట్లాడాలని సీఎంకు మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. మంచి సూచన చేశారంటూ నాదెండ్లకు chandrababu కితాబిచ్చారు. ఆటో డ్రైవర్లతో మాట్లాడాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. నూతన బార్ పాలసీకి మంత్రివర్గ ఆమోదం తెలిపిన నేపథ్యంలో కల్లు గీత కార్మికులకు కేటాయించిన దుకాణాల్లో బినామీలు వస్తే సహించబోమని సీఎం హెచ్చరించారు. మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు జయంతి సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ తాడేపల్లిలోని తన నివాసంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జక్కంపూడి రామ్మోహన్ రావు కుమారుడు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం, మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజని, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు తదితరులు పాల్గొన్నారు.
సోషల్ మీడియాలో తనపై చేస్తున్న దుష్ప్రచారంలో పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు హస్తం ఉందని జనసేన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు వెల్లడించారు. ఒక సంవత్సరంలోనే వంద కోట్ల రూపాయలు తాను సంపాదించి ఉంటే ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన మాజీ ఎమ్మెల్యే బాలరాజు ఎన్ని వందల కోట్లు సంపాదించారని ఆయన ప్రశ్నించారు. కూటమి నేతలతో ఫోన్ సంభాషణ రికార్డ్ చేసి తన ప్రతిష్టను భంగపరిచే విధంగా చేసిన తెల్లం బాలరాజు బండారం బయట పెడతానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. తను రాజకీయంగా అణగదొక్కాలని కొంతమంది కూటమిలోని నేతలు కూడా కుట్ర పన్నుతున్నారని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. రాబో రోజుల్లో వారందరికీ చేసిన తప్పులు తెలిసి వచ్చేలా చేస్తానని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు హెచ్చరించారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు గురుకుల పాఠశాలలో ముప్పై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అతిసారతో విద్యార్థులకు వాంతులు, విరోచనాలయ్యాయి. దీంతో తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో హాస్టల్ సిబ్బంది గోప్యంగా వైద్యులను పిలిపించి చికిత్స అందించారు. ఎనిమిది మంది విద్యార్థుల పరిస్థితి విషమంగా ఉండడంతో గత రాత్రి నెల్లూరు జీజీహెచ్కు తరలించారు. వారిని అత్యవసర విభాగంలో ఉంచి వైద్యం అందిస్తున్నారు. రెండు బస్సులు ఢీకొని పెను ప్రమాదం తప్పిన ఘటన బాపట్ల జిల్లా చీరాల వద్ద చోటు చేసుకుంది. చీరాల కారంచేడు రహదారిపై చీరాల నుండి నర్సరావుపేట వెళ్తున్న ఆర్టీసీ ఎయిర్ బస్సును మలుపు వద్ద హైదరాబాద్ నుండి వస్తున్న ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ప్రమాదవశాత్తు ఢీకొంది. దీంతో అదుపు తప్పిన ఆర్టీసీ బస్సులు రోడ్డు పక్కనే ఉన్న చెట్లలోకి దూసుకెళ్లాయి. అయితే డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించడంతో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారు. ఎవరికి ఎటువంటి గాయాలు కాకుండా బయటపడడంతో బస్సులోని వారంతా ఊపిరి పీల్చుకున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ ఆదేశానుసారం చెల్లపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని నారాయణ నగర్ జగనన్న కాలనీలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. Avanigadda incharge D S P P Srinivas ఆధ్వర్యంలో చల్లపల్లి సీఐ ఈశ్వర్ కుమార్, అవనిగడ్డ సీఐ యువకుమార్ పర్యవేక్షణలో తెల్లవారుజామునే కాటన్ సెర్చ్లో భాగంగా చెల్లపల్లి నారాయణ కాలనీలో వాహనాలను తనిఖీ చేసి సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేశారు. నలభై ఐదు బైకులు, ఒక ఆటోని స్టేషన్కు తరలించారు. బయట నుంచి వచ్చిన అనుమానిత వ్యక్తులు ఉంటే వారిని గుర్తించడం కాటన్ సెర్చ్ ముఖ్య ఉద్దేశమని పోలీసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో Chellapalli S I Subrahmanyam, Mopidevi S I Satyanarayana, Koduru S I Chanakya, Avanigadda S I Srinivas, Ghantasala S I Pratap Reddy, Nagalanka S I Raja సిబ్బంది పాల్గొన్నారు. బాపట్ల జిల్లా చీరాలలో మద్యం వ్యాపారులే బెల్ట్ షాపులను ఏర్పాటు చేసి ఎక్సైజ్ అధికారుల అండదండలతో రాత్రింబవలు విచ్చలవిడిగా మద్యం విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. చీరాల హరిప్రసాద్ నగర్లో గతంలో ఉన్న వెంకటేశ్వర వైన్స్ ప్రస్తుతం రైల్వే స్టేషన్ ఎదుటకు మార్చారు. అయితే వైన్ షాప్ యాజమాన్యం మాత్రం అక్కడ యథేచ్ఛగా బెల్ట్ షాప్ నిర్వహించడమే కాక ఏకంగా అక్కడే తాగేందుకు మందుబాబులకు బల్లలు సైతం ఏర్పాటు చేసింది. వైన్ షాప్ల యాజమాన్యాలు ఇస్తున్న కాసులకు కక్కుర్తి పడుతున్న ఎక్సైజ్ అధికారులు మామూలు మత్తులో జోగటం వల్లే రాత్రింబవలు ఈ విధంగా మద్యం ఏరులై పారుతుందని పలువురు ప్రజా సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయ్యామని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి విమర్శించారు. నెల్లూరులో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ బయట తిరగాలంటేనే జనాలు భయపడాల్సిన వస్తుందని చెప్పారు. టీడీపీ సానుభూతి పరులకు మాత్రమే ఎస్సీ లోన్స్ ఇస్తున్నారని, టీడీపీ నేతలు చెప్పిన వారికి నెల్లూరు we are high స్కూల్లో అడ్మిషన్స్ ఇచ్చారని ఆరోపించారు. గతంలో ఇలాంటి పరిస్థితిని ఎప్పుడూ చూడలేదన్నారు. మంత్రి నారాయణకి ఎక్కువ ఓట్లు వచ్చినా ప్రాంతాల వారికి ఓటు వేసిన వారికి we are high school అడ్మిషన్లు ఇచ్చారని చెప్పారు. నిరుపేదలకు ఉచిత విద్యను అందిస్తామని చెప్పిన మంత్రి నారాయణ టీడీపీ కార్యకర్తల పిల్లలకి ఇచ్చారని, వెయ్యి అరవై మూడు మంది విద్యార్థులకు సరిపడ ఉపాధ్యాయులు లేక కూడా we are high స్కూల్లో లేరని విమర్శించారు.
రాష్ట్రంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ని మంత్రి నారాయణ నాశనం చేస్తున్నారని ఆరోపించారు. ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం వడాలి గ్రామ సమీపంలో పొలాల్లోకి స్కూల్ బస్సు దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో గాయపడ్డ ఎనిమిది మంది విద్యార్థులను గుడివాడ ఆసుపత్రికి తరలించారు. Indo Saxon English medium school bus బోల్తపడిన సమయంలో మొత్తం ఇరవై ఏడు మంది విద్యార్థులు ఉన్నారు. ప్రమాదం తర్వాత ఆ పిల్లలను తల్లిదండ్రులకు అప్పగించిన పోలీసులు ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు. సీఎం chandrababu అధ్యక్షతన జరిగిన ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. దాదాపు పదికి పైగా ఎజెండా అంశాలతో సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగింది. ఏపీ ఐఐసికి ఏడు వేల ఐదు వందల కోట్ల రుణం తీసుకునేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. పారిశ్రామిక పార్కుల అభివృద్ధి, భూసేకరణ కోసం నిధుల వినియోగం చేయనుంది A P I I C. Bar policy two thousand twenty five twenty ఎయిట్కి ఆమోదం తెలిపింది ఏపీ కేబినెట్. ఇక బార్ పాలసీకి కేబినెట్ సబ్ కమిటీ సిఫారసులకు ఆమోదం లభించింది. ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సును ప్రారంభించే కార్యక్రమంలో మంత్రులంతా పాల్గొనాలని పిలుపునిచ్చారు C M Chandrababu. A P liquor కేసులో కీలక నిందితుడిగా ఉన్న కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అస్వస్థతకు గురయ్యారు. దీంతో కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిని వైద్య పరీక్షల నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి పోలీసులు తరలించారు. గత కొంతకాలంగా కేసిరెడ్డి కిడ్నీలో స్టోన్స్ సమస్యతో బాధపడుతున్నారు. చిత్తూరు జిల్లాలో పవిత్ర క్షేత్రం కాణిపాకం ఇప్పుడు బ్రహ్మోత్సవాల కోలాహలానికి సిద్ధమవుతుంది. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఏడు నుంచి సెప్టెంబర్ పదహారు వరకు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ప్రకటించారు. ఆలయ ఈవో కార్యాలయంలో నిర్వహించిన సమన్వయ సమావేశంలోని కలెక్టర్తో పాటు పూతలపట్టు ఎమ్మెల్యే కె మురళీమోహన్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్, ఈవో పెంచల కిషోర్ తదితర అధికారులు పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖలు సమన్వయంతో పూర్తిస్థాయి ఏర్పాటు చేపట్టాలని కలెక్టర్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఏడాదిలో ఒకేసారి జరిగే ఈ బ్రహ్మోత్సవాలతో కాణిపాకం ఆలయానికి మహాపుణ్యక్షేత్రంగా మళ్లీ నిలిపే అవకాశమని అధికారులు తెలిపారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ బ్రేక్ సమయంలో సిక్కిం సీఎం ప్రేమ్ సింగ్ తమాంగ్, కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర, సినీ నటి రమ్యకృష్ణ స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో సిక్కిం సీఎం ప్రేమ్ సింగ్, పరమేశ్వర, సినీ నటి రమ్యకృష్ణకు పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఇక యూపీలోని నోయిడాలో దీపక్ అనే ఇరవై ఏళ్ల కుర్రాడు ఐశ్వర్యంలో రాత్రికి రాత్రి అంబానీలను మించిపోయాడు. ఇంతకు ఏం జరిగిందంటే, రెండు నెలల క్రితం మరణించిన దీపక్ తల్లి గాయత్రీదేవి ఖాతాలో కోటి పదమూడు లక్షల కోట్ల డబ్బు జమ అయినట్లు మెసేజ్ వచ్చింది. ఉదయం ఆ మెసేజ్ చూసి దీపక్ నిద్రమత్తు వదిలిపోయింది. వెంటనే డాంకౌర్ పరిధిలోని బ్యాంకుకు పరుగు తీశాడు. అది చూసి షాక్కు గురైన బ్యాంక్ అధికారులు వెంటనే ఆ ఖాతాను స్తంభింపజేశారు. IT విభాగం ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టింది. సాంకేతిక సమస్య, హవాలా లాంటిదేమైనా జరిగిందా అనే కోణంలో ఆరా తీశారు.
ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. అయితే ఆ శిథిలాల నుంచి ముగ్గురు వ్యక్తులు త్రుటిలో తప్పించుకున్నారు. హరికిపౌరి భీమగొండ రోడ్డు మార్గంలో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనకు చెందిన సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ అయింది. బైక్పై వెళ్తున్న ముగ్గురు యువకులపై రాళ్లు పడ్డాయి. దీంతో ఆ బైక్ కాస్త స్కిడ్ అయింది. ఆ సమయంలోనే అటుగా వెళ్తున్న వ్యక్తి వాళ్ళను లాగేశారు. హరిద్వార్లో కురుస్తున్న భారీగా వర్షాలతో అనేక ప్రాంతాలు నీరు నిలిచిపోయింది. గంగానది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఘాట్ల వద్దకు వెళ్లొద్దని పోలీసులు ఇప్పటికే హెచ్చరించారు. మరోవైపు ఉత్తరకాశీలో క్లౌడ్ బస్ట్తో వచ్చిన ఆకస్మిక వరదలు చిక్కుకున్న నూట ముప్పై మందిని రక్షించారు. ప్రస్తుతం ధారాలి గ్రామ ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. Indian army, I T B P, N D R F, S D R F rescue నిర్వహిస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్లో వరదలు చిక్కుకున్న వారిని రెస్క్యూ బృందాలు రక్షిస్తున్నాయి. ప్రధాని మోడీ త్వరలో చైనాలో పర్యటించనున్నారు. ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఒకటి వరకు జరగబోయే షాంఘై సహకార సంస్థ సదస్సుకు ఆయన హాజరు కానున్నారు. ఈ సదస్సులో చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్తో ప్రధాని మోడీ చర్చలు జరిపే అవకాశం ఉంది. వీరిద్దరూ గతేడాది అక్టోబర్లో రష్యాలో జరిగిన బ్రిక్స్ సదస్సులో చివరిసారిగా కలుసుకున్నారు. ఇరు దేశాల మధ్య ప్రస్తుతం ఉద్రిక్తంగా ఉన్న సంబంధాలు మోదీ పర్యటనతో మెరుగుపడతాయని అంచనా వేస్తున్నారు. కాగా రెండు వేల ఇరవైలో తూర్పు లదాఖ్లోని గాల్వన్ లోయలో సైనిక ఘర్షణల తర్వాత మోడీ చైనాను సందర్శించడం ఇదే మొదటిసారి కానుంది. ఇక బీసీ రిజర్వేషన్ల అమలు కోసం కాంగ్రెస్ పోరుబాట పట్టింది. ఢిల్లీ జంతర్ మంతర్లో టీ కాంగ్రెస్ నేతలు ధర్నా చేశారు. తెలంగాణలో విద్యా, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం మార్చి పదిహేడున అసెంబ్లీలో ఆమోదించి రాష్ట్రపతికి పంపిన బిల్లులకు వెంటనే ఆమోదం తెలపాలన్న డిమాండ్తో ఢిల్లీలోని జంతర్ మంతర్లో కాంగ్రెస్ ధర్నా చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ధర్నాలో ఇండియా కూటమిలో భాగంగా ఉన్న డీఎంకే, వామపక్షాలు, శివసేన, యూబీటీ, ఎన్సీపీ, ఆర్జేడీ, సమాజ్వాదీ పార్టీలు నాయకులు హాజరై సంఘీభావం ప్రకటించారు. కర్తవ్య భవన్ను ప్రధాని మోడీ ప్రారంభించారు. సెంట్రల్ విస్టా ప్రాజెక్టులో భాగంగా కర్తవ్య భవన్ నిర్మించారు. భారత ప్రభుత్వం కొత్త పార్లమెంటు భవనం తర్వాత నార్త్, సౌత్ బ్లాక్ భవనాలను మార్పు చేస్తున్నారు. శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ భవనాలను కొత్త కర్తవ్య భవన్కు తరలించారు. ఈ మధ్యన భారత ప్రభుత్వం కొత్తగా పార్లమెంట్ భవనాన్ని నిర్మించి వందేళ్ల క్రితం నాటి రాతి కట్టడం నుంచి కార్యకలాపాలను కొత్త భవనానికి మార్చేసింది. ఇదే క్రమంలో త్వరలో మరికొన్ని కీలక పాలన కార్యకలాపాలు సైతం ఈ భవనాల్లోకి మారాయి. వాటిలో ప్రధాని కార్యాలయం కూడా ఉంది. ప్రస్తుతం చాలా మంత్రిత్వ శాఖలు శాస్త్రి భవన్, నిర్మాణ్ భవన్, ఉద్యోగ్ భవన్ నుండి పనిచేస్తున్నాయి. కర్తవ్య భవన్ త్రీ సెంట్రల్ విస్టా ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న సెంట్రల్ సెక్రటేరియట్ భవనాలు మొదటిది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక ప్రకటన చేసింది. అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో వడ్డీ రేట్లను యథాతథంగా ఐదు పాయింట్ ఐదు శాతం మధ్య ఉంచింది. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన కమిటీ నిర్ణయాలను ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా వెల్లడించారు. ప్రస్తుతం ఉన్న ఐదు పాయింట్ ఐదు శాతం రెపో రేటు కొనసాగుతుందని ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటికే వడ్డీ రేట్లపై ట్రిపుల్ బొనాంచా ప్రకటించిన ఆర్బీఐ ఈసారి మాత్రం ఆచితూచి వ్యవహరించింది. ద్రవ్య విధానంలో న్యూట్రల్ వైఖరి కొనసాగుతుందని స్పష్టం చేసింది. Two thousand twenty five twenty six ఆర్థిక సంవత్సరానికి గాను వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు శాతంగా నమోదవచ్చని పేర్కొన్నారు. కాగా ఈ ఏడాది ఫిబ్రవరి, ఏప్రిల్లో కీలక వడ్డీ రేట్లను ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. జూన్ సమీక్షలో ఏకంగా యాభై బేసిస్ పాయింట్లు కోతపెట్టింది.
కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలతో దాఖలైన పరువు నష్టం కేసులో రాహుల్ గాంధీకి ఊరట లభించింది. ఈ కేసుకు సంబంధించి బుధవారం జార్ఖండ్లోని చాయ్బాసా ఎంపీ ఎమ్మెల్యే కోర్టుకు ఆయన హాజరయ్యారు. రాహుల్ గాంధీ హాజరు అనంతరం న్యాయస్థానం ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. రెండు వేల పద్దెనిమిది చాయ్బాసాలో జరిగిన ఓ బహిరంగ సభలో అప్పటి బీజేపీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా ప్రతిష్టకు భంగం కలిగించేలా రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ ప్రతాప్ కుమార్ అనే వ్యక్తి ఈ కేసు దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన ప్రత్యేక న్యాయస్థానం రాహుల్ గాంధీ వ్యక్తిగతంగా హాజరు కావాలని గతంలో ఆదేశాలు జారీ చేసింది. జూన్ ఇరవై ఆరున హాజరు కావాల్సి ఉండగా ఇతర కార్యక్రమాల కారణంగా తేదీని మార్చాలని రాహుల్ తరపు న్యాయవాది జార్ఖండ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆగస్టు ఆరున హాజరు కావాలని హైకోర్టు స్పష్టం చేయడంతో ఆయన విచారణకు వచ్చారు. ఇక ఉత్తరాఖండ్లో వరద బీభత్సం సృష్టించింది. గంగోత్రిలోని ధారావలి గ్రామంపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. గ్రామం మొత్తాన్ని తుడిచిపెట్టాయి. ఇళ్లన్నీ ధ్వంసమయ్యాయి. శిథిలాల కింద పలువురు గల్లంతయ్యారు. ఇప్పటివరకు డెబ్బై మంది జాడ తెలియరాలేదు. అప్రమత్తమైన రెస్క్యూ బృందాలు సహాయక చర్యల్ని ముమ్మరం చేశాయి. అయితే క్లౌడ్ బరెస్ట్ కారణంగా పలువురు గ్రామస్తులు కొండ చర్యల కింద చిక్కుకున్నట్లు తెలుస్తుంది. వారిని రక్షించేందుకు సహాయ బృందాలు రంగంలోకి దిగాయి. వరదలపై ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి స్పందించారు. పౌరులకు సహాయం చేయడానికి సహాయక బృందాలు బాధిత గ్రామానికి వెళ్తున్నాయని చెప్పారు. ఉత్తరకాశీలోని ధారావళిలో క్లౌడ్ బరస్ట్ గురించి తనకు సమాచారం అందిందని, తాము ప్రజల్ని రక్షించేందుకు కృషి చేస్తున్నామన్నారు. భారత్పై విషం వెలగక్కుతున్న ట్రంప్కు సొంత పార్టీ నేతల నుంచి వ్యతిరేకత వస్తుంది. భారత్ విషయంలో ట్రంప్ వ్యవహరిస్తున్న తీరుపై రిపబ్లికన్ పార్టీ కీలక నేత నిక్కీ హేలీ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తున్న కారణంగా ఆ దేశంపై భారీ సుంకాలు విధిస్తానన్న ట్రంప్ వ్యాఖ్యలను ఆమె తీవ్రంగా తప్పుపట్టారు. చైనాకు ఒక రకమైన మినహాయింపు ఇచ్చి బలమైన మిత్ర దేశమైన భారత్తో సంబంధాలను దెబ్బతీయొద్దని ఆమె ట్రంప్కు గట్టిగా హితవు పలికారు. క్రికెట్ మక్కాగా పేరొందిన లార్డ్స్ మైదానంలో ఓ ఊహించని అతిథి సందడి చేసింది. The hundred two thousand twenty five season ప్రారంభ మ్యాచ్కు ఓ నక్క అంతరాయం కలిగించింది. ఆట ఉత్కంఠంగా సాగుతున్న సమయంలో మైదానంలోకి వేగంగా దూసుకొచ్చిన నక్కను చూసి ఆటగాళ్లు, వ్యాఖ్యాతలు, ప్రేక్షకులు ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఈ సరదా ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. లండన్ స్పిరిట్, ఓవల్ ఇన్విన్సిబుల్స్ జట్ల మధ్య టోర్నీ తొలి మ్యాచ్ జరిగింది. లండన్ స్పిరిట్ నిర్దేశించిన ఎనభై ఒక్క పరుగుల స్వల్ప లక్ష్యాన్ని ఓవల్ ఇన్విన్సిబుల్స్ ఛేదిస్తుంది. ఈ క్రమంలో Spirit pacer Daniel Worrall bowling చేయడానికి సిద్ధమవుతుండగా ఒక చిన్న నక్క మైదానంలోకి పరుగులెత్తించింది. దీంతో ఆటను కొద్దిసేపు నిలిపేయాల్సి వచ్చింది.